హలో అండి, నేను Noorjahan. Suitcase five years back suit కేసుల గురించి మీరు చూశారు. దాంట్లో కొత్తిమీర, పుదీనా, ఆకుకూరలు వేసి నేనే చూపించానండి. ఫస్ట్ టైము మనం పాడైపోయిన సూట్ కేసుల్లో ఎంత చక్కగా మనం ఆకుకూరలు పెంచుకోవచ్చో. ఇప్పుడు మళ్ళీ ఒకటి తీసాను చూడండి, పెద్ద సూట్ కేసు, ఇది పాడైపోయింది. దీంట్లో ఇప్పుడు కంపోస్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ నైంటీలో నైంటీస్లో నైంటీస్లో నేను ఫస్ట్ ఈ విధానం మొదలుపెట్టానండి. రకరకాల పద్ధతులు చేశాను, చూశాను. దాంట్లో ఇది ఈ విధానం నేను సక్సెస్ అయ్యానమాట. కింద వాటర్ కారకుండా, ఈ పురుగులు లేకుండా, ఎలాంటి వాసన లేకుండా ఇన్ని రకాలుగా నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చెప్తూనే ఉన్నాను. ఎలాంటి ప్రాబ్లం ఉండదని ఎంతోమంది సక్సెస్ అయ్యారు. ఇప్పుడు చక్కగా మొక్కలు పెంచుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళ కోసం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదండి విధానం, నా విధానం, నేను నా మెథడ్ అని చెప్తూ ఉంటాను కదా. ఇది నా ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ విధానంలో నేను మొక్కలు పెంచుతున్నాను. ఇదే కంపోస్ట్ వాడుతున్నాను. కిచెన్ వేస్ట్ బయట పడేయకుండా చక్కగా మనం ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. పండ్ల మొక్కలు, బొప్పాయి, అరటి, పెద్ద పెద్ద చెట్లు కూడా మనం పెంచలేము, మనం మిద్దె తోటల్లో రావు అనుకున్న మొక్కలు కూడా నేను పెంచి సక్సెస్ అయ్యానండి ఈ విధానంలో. అయితే ఇప్పుడు దీని గురించి చెప్తాను చూడండి. నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్న విధానం అన్నమాట. అడుగున మట్టి, అడుగున మట్టి, పైన మట్టి, తర్వాత ఇంకొకటి ఏంటి, ఓపెన్ పెట్టాలి. ఓపెన్ పెడితే ఇప్పుడు కొంచెం దోమలు వస్తాయి చూడండి, ఫ్రూట్ ఫ్లైస్ వస్తాయి అంతే. మట్టి కప్పేస్తే ఎలాంటి ఫ్రూట్ ఫ్లైస్ రావన్నమాట. నేను మట్టి కప్పకుండా మీకు చూపిద్దామని అలా ఓపెన్లో పెట్టాను చూడండి. నిన్న వేసాను, నిన్న కిచెన్ వేస్ట్ వేస్తే ఈ రోజుకు చూడండి ఎలా అయిపోతుందో, ఎంత ఫాస్ట్గా తొందరగా కుళ్ళిపోవటం మొదలయ్యింది. అదిగోండి, డ్రై అయిపోద్ది ఒక పక్క నుంచి, ఒక పక్క నుంచి కుళ్ళిపోయి ఒక పక్క నుంచి కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇక్కడ దీంట్లో నేనేం వేసానంటే అడుగునంతా వన్ ఇంచి మట్టి, ఒక ఇంచు మట్టి వేసానంటే మనం గార్డెన్ సాయిల్ ఏదో ఒకటి ఒక ఇంచు మట్టి వేసాను. తర్వాత ఎండిన ఆకులు అన్నీ, పచ్చి ఆకులు ఎండిన ఆకులు అన్నీ ఒక లేయర్ వేసాను అనమాట. పైనంతా ఒక లేయరు కిచెన్ వేస్ట్ వేసాను చూడండి. ఇదంతా ఒక లేయర్ కిచెన్ వేస్ట్. ఈ కిచెన్ వేస్ట్ పైన ఇంకా ఇక్కడ దాకా మనం నింపుకోవచ్చు. ఇంకొక రెండు మూడు సార్లు కిచెన్ వేస్ట్ వేయొచ్చు అనమాట దీని మీద. ఇదిగోండి, వేసిన తర్వాత పైన మట్టి కప్పేసేయాలి, అంతేనండి, ఈజీ. ఎలాంటి మూతలు పెట్టకూడదు, అలాగే ఓపెన్లో ఉంచాలి. ఇది నేను చెప్పే విధానం అనమాట. ఈ విధానం వల్ల ఎంతోమంది సక్సెస్ అయ్యారు. ఈ విధానం గురించి చెప్తున్నారు. పైన మట్టి కింద మట్టి, మూతలు పెట్టకూడదు అస్సలు అని చెప్పింది నేనేనమాట. ఓకేనా? ఇలా ప్రయత్నం చేయండి, సక్సెస్ అవ్వండి.